యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యల పరిష్కారం కోసమే భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని తహసీల్దార్ ఎస్ హరికృష్ణ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యల పరిష్కారం కోసమే భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని తహసీల్దార్ ఎస్ హరికృష్ణ అన్నారు. గురువారం రోజున సీతారాంపురం, మాసాన్పల్లి గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు ప్రారంభించి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో పట్టా భూమి కలిగి ఉన్న రైతుల సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు ప్రజల వద్దనే సమస్యలు పరిష్కరించే విధంగా ఏర్పాటు చేశారని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇందులో భాగంగా గ్రామంలో సీతారాంపురం, మాసాన్పల్లి గ్రామాలలో భారీగా దరఖాస్తులు వచ్చాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అనసూర్య, గ్రామ సెక్రటరీ దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి అనుకుంటాను.
రేపు మీది బ్యాలెన్స్ లేదు మొత్తం
ల్యాండ్ తీసుకున్నాం నైంటీ త్రీలో. నాకు పట్టా అయిపోయింది, పాస్బుక్ వచ్చింది. నన్ను వేరే ఒకటి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళు.
రిజిస్ట్రేషన్ నీకు తెలియకుండా ఇది అంటే డైరెక్ట్ ఎక్కింది. చట్టానికి దీనికి తేడా ఏందని అడుగుతున్నారు మీరు. ఇప్పుడు పోయిన చట్టం ఏంటంటే ధరణి, ధరణిలో ఏముందంటే ధరణికి మీరు ఆన్లైన్కి పోయి మీరు దరఖాస్తు పెట్టుకోవాలి, డబ్బులు ఏదో రెండు వందలు మూడు వందలు పెట్టి దరఖాస్తు పెట్టుకోవాలి. కానీ ఇది ఏంటంటే మేము గ్రామ సభలు నిర్వహించి ఇక్కడనే దరఖాస్తు తీసుకుంటాం, మీరు తీసుకున్న దరఖాస్తును తర్వాత ఆన్లైన్ చేస్తాం. ముఖ్యంగా అది దానికి దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే అది. రెండోది ఏంటంటే మనకి దీనిలో ఒకవేళ ధరణికి సంబంధించింది ఏంటంటే నేను తప్పు చేసిన అనుకోండి, అంటే ఎంఆర్ఓ తప్పు రాసిన అనుకోండి, ఒక ఆర్డర్ కాపీ ఇచ్చిన అనుకో, అఫిలియేట్ అథారిటీ లేదు, అంటే ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకునేది లేదనమాట, మీరు డైరెక్ట్ కోర్టు పోవడం. కానీ ఇప్పుడు ఈ చట్టంలో ఏంటంటే నేను ఒక తప్పు చేసినప్పుడు మీరు ఆర్డీఓకి చెప్పవచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ తప్పు చేసిన కలెక్టర్ గారికి చెప్పవచ్చు, కలెక్టర్ తప్పు చేసిన సీసీఎల్ చెప్పవచ్చు. అక్కడ కూడా తప్పు జరిగింది అనుకోండి మీకు, మీరు అప్పుడు కోర్టుకు పోవాలి. అంటే మూడు అంచెలు, ముగ్గురు దగ్గర పోయిన తర్వాత అప్పుడు కోర్టుకు పోవాలి. ఆ కోర్టు కూడా ఏందనుకున్న ప్రభుత్వం ఒక లాయర్ని ఇస్తుంది, మీకు కావాలంటే మీరు చేత కాదు మీరు చేసుకుంటే న్యాయ సలహా ప్రకారం ఒక లాయర్ని ప్రొవైడ్ చేస్తుంటారు. ఈ చట్టంలో అది పొందుపరిచింది అనమాట. గతంలో ఏంటంటే పౌతి నలుగురు కొడుకులు ఉంటే ఎవరు పడితే వాళ్ళు పోయి చేసుకునేది, వాళ్ళు ఎవరి సంతకాలు అవసరం లేదు. ఎవరు తెలుగులో ఒకటి అనుకోండి, ఆయన పోయి సంతకం చేసుకుంటే తర్వాత మళ్ళీ మనం డబ్బులు బుద్ధి పట్టుకోలేదు, అలా కూడా మా వల్ల కాదు, మళ్ళీ కోర్టు పోయేది ఆ చట్టం. ఈ చట్టం ఏంటంటే వారసులు అందరు కంపల్సరీ రావాల్సిందే, వాళ్ళు వచ్చి సంతకాలు పెడితేనే మీకు వారసత్వ బదిలీ జరుగుతుంది.
ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే మనకి భూ ఆధార్ కార్డులను ఇస్తున్నాం త్వరలో, ఇంకా ఈ ఇప్పుడు కాదు త్వరలో ఇస్తున్నాం. ఏంటంటే భూ ఆధార్ అంటే మీరైతే భూ మనకి ఆధార్ కార్డు ఎట్లా ఉంటుందో భూమికి కూడా ఒక ఆధార్ కార్డు ఇస్తాం అన్నమాట. ఆ నెంబర్ పర్మనెంట్ ఉంటుంది. మీ భూమి దానికి ఇంకా ఈ సర్వే నెంబర్లు ఇవి కూడా ఉంటాయి, కానీ అది అది ఆన్లైన్లో కొట్టగానే మీకు ఏదంటే అది తెలుస్తుంది. ప్రతి ఒక్క కమతాకంటే ప్రతి ఒక్క రైతుకు ఆధార్ కార్డు ఒక ఆధార్ కార్డు ఉన్నప్పుడు భూ ఆధార్ కార్డు ఇస్తామన్నమాట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేది ఏంటంటే ఇది ఇది పరంగా మనం చేస్తాం.
మా భూమి ముప్పై సంవత్సరాల కింద వాళ్ళు కొన్నారు, పైసలు కట్టలేదు కట్టలేదు భూమి మా పేరు మీదనే ఉన్నది. అయితే దానికి పాస్బుక్లు కావాలి మాకు ఇప్పుడు.
మరి మీరు అమ్ముకున్న తర్వాత పాస్బుక్ కలెక్ట్ చేస్తాం. మీరు ఏది పెట్టినా ఒకటి కాగితం ఇస్తే మాత్రం కాదు, మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నాకు పెట్టాలి.
అయితే ఇంకోటి ఎయిటీ త్రీలో మేము ల్యాండ్ తీసుకున్నాము.
డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ పెట్టాలి.
నాయన డబ్బులు కట్టిండు, డాక్యుమెంట్ చేయించిండు, అది అలానే ఉంది. మేము పట్టా చేసుకోలేదు, అట్లుంది.
ఎయిటీ త్రీలా డాక్యుమెంట్ అంతే ఉంది.
ఎయిటీ త్రీలో డాక్యుమెంట్ అట్లేదు.
ఇప్పుడు ఆయన ఉండా చేసిన ఉండా వాళ్ళ కొడుకులు ఉండా ఎవరు లేరా?
ఆయన లేడు, చనిపోయింది. లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
పెండింగ్ పెట్టండి చూద్దాం. పెండింగ్ ముటేషన్ కదా, వాళ్ళ వాళ్ళు.
కబ్జా మీద నేనే ఉన్నా.